Hi friends, very good morning అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్ కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి NISSAN TERRANO అయితే బెంగళూరు వాళ్ళకైతే పంపిస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే బిఎస్ ఫోర్ వెహికల్స్ కొంచెం డీజిల్ the ఆంక్షలు విధించున్నారనమాట, బండ్లు వాడకూడదు. సో రాత్రి నుంచి వెయిట్ చేసాము. క్రేన్ అయితే ఇక్కడ ఫుల్ వర్షం పడతా ఉంది. సో ఇవాళ అయితే వచ్చింది క్రేన్. ఇక్కడ నుంచి నేరుగా గుడగాంకి అయితే పంపిస్తానండి క్రేన్ ద్వారా నేను. దాని తర్వాత వెహికల్ కంటైనర్ ద్వారా బెంగళూరుకి అయితే వెళ్తుందండి. ఓకే, వెహికల్ అయితే ఫ్రెండ్స్ మనకి మన వీడియో చూసి మన సబ్స్క్రైబర్ వచ్చేసి మనకి పేమెంట్ మొత్తం పంపించడం అయితే జరిగింది. సో దాని తర్వాత నేను వెహికల్ వచ్చేసి వాళ్ళకి డెలివరీ మొత్తం వాళ్ళకి సంబంధించి సర్వీస్ రికార్డు అన్నీ అయితే పంపించడం జరిగిందండి. ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ చేశారు. సో వెహికల్ అయితే మనం ఇక్కడ నుంచి గుడగాం పంపించి గుడగాం నుంచి బెంగళూరు అయితే వెళ్తుంది. ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు. వర్షం అయితే చాలా పెద్ద వర్షం పడతా ఉంది ఇక్కడ, కానీ వర్క్ మాత్రం ఆగకూడదు కదా. సో ట్రైన్ ద్వారా ఎక్కించి పంపించేస్తున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తానండి నేను. ఓకే, మంచి మంచి వెహికల్స్ అయితే సేల్ చేస్తాను. డెఫినెట్లీ మంచి మంచి వెహికల్స్ తీస్తూ ఉంటాను ఇంకా కూడా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. Okay friends, ఇవాళ వీడియో అయితే డెలివరీ వీడియో కాబట్టి ముగిచ్చేస్తాను. ఓకేనా? ట్రైన్ ద్వారా అయితే ఈ విధంగా తీసుకెళ్ళిపోతారు బండి మొత్తము. సో ఇక్కడ నుంచి మనము బై రోడ్ వీళ్ళు వచ్చేసి అక్కడికి గుడగాంలో దింపేస్తారు. గుడగాంలో మళ్ళీ కంటైనర్లు ఎక్కించి బండి నేరుగా అక్కడి నుంచి బెంగళూరుకి అయితే వెళ్ళిపోతుందండి. ఓకేనా? Okay friends, thank you so much అండి. ధమాకా మోటార్ డీల్స్ మరోసారి అందరికీ స్వాగతం, ధన్యవాదాలు ఫ్రెండ్స్.